హాయ్ అండి, welcome to Jhanavi's Kitchen and Vlogs. నేను మిసులోచనని. అందరూ బాగున్నారా? ఇంట్లోనే మోతీచూర్ లడ్డు ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా గెరిట లేకుండా, బూందీ గెరిట. దీనికి జీరో సైజ్ గెరిట కావాలండి. ఆ గెరిట లేకపోయినా పర్లేదు, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మోతీచూర్ లడ్డు అనగానే పెద్ద ప్రాసెస్ అనుకుంటారండి, అదేం లేదండి, సింపుల్ అండి చేయడము, చాలా ఈజీ. సరే ప్రాసెస్లోకి వెళ్దామండి. దీనికోసం నేను ముందుగా గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకునేసి దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. బూందీ త్వరగా పైకి రావాలంటే బాగా హీట్ అవ్వాలండి ఆయిల్. సో ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము పిండిని కలుపుకుందాము. నేను ఒక గిన్నెలోకి ఒక ఈ కప్ తోటి ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. అదే కప్ తోటి వాటర్ తీసుకుంటున్నాను అండి. ఈ వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ విస్కర్తో కానీ లేదంటే గెంటుతో కానీ మీ ఇష్టం, మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అంతా మొత్తం ఒకేసారి యాడ్ చేసుకుంటే బ్యాటర్ అనేది లూజ్ అయిపోతుంది కదా అండి. సో అందుకని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఈ కప్ తోటి ముక్కాలు కప్పు వాటర్ సరిపోయాయండి. ఇంకా ఒక పావు కప్పు మిగిలిపోయాయి. సో ముక్కాలు కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు గెంటితోటి పిండిని తీసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ చూద్దాము వేడెక్కిందో లేదో. సో చూసారా, ఆయిల్ వేడెక్కిందండి. సో ఇప్పుడు గెంటితోటి కొంచెం కొంచెంగా పిండి తీసుకునేసి మొత్తం అంటే కడాయి మొత్తం బండలో అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒకే దగ్గర అయితే పోసుకోవద్దు. ఒకే దగ్గర పోసుకుంటే ఇదంతా బాగా కాలదు, మెత్తగా ఉంటుంది. సో ఆయిల్ మొత్తంలో వేసుకునేసి బాండలు మొత్తం వేసుకునేసి సో ఒక వన్ మినిట్ వెయిట్ చేసి వెంటనే కలపొద్దండి. ఒక వన్ మినిట్ వెయిట్ చేసి కలపండి. సో ఇది ఎలా రావాలి అంటే మనం బూందీ అంటాం కదండి, కారాసు, దానికంటే కొంచెం తక్కువ క్రిస్పీగా రావాలి. అదే లడ్డు పూస ఉంటుంది కదండి, దానికంటే కొంచెం ఎక్కువ క్రిస్పీగా రావాలి. సో ఇలాగ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లోకి, టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసుకుందామండి. సెకండ్ టైం కూడా ఇలానే వేసుకుందామండి. అంత పలుచగా వేసేసుకుందాం, ఒకే తిక్క కాకుండా. ఇలా వేసేసుకొని మొత్తం ఫ్రై అయిన తర్వాత, సో కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకుందామండి. మొత్తం పిండినంత కూడా ఇలాగా ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము బాగా కాలిన తర్వాత అండి. తుంచితే ఇలా కొంచెం క్రిస్పీగా రావాలని దీన్ని చల్లారి పెట్టుకుందాము. ఈలోపు చల్లారేలోపు గ్యాస్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకునేసి దీంట్లో ఒక స్పూన్ నేను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని జీడిపప్పు ఫ్రై చేసుకుంటున్నాను అండి. మీకు వాటర్ మిలన్ సీడ్స్ అవైలబుల్గా ఉంటే వేసుకోండి, నేను జీడిపప్పు వేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ జీడిపప్పు వేసుకుని దీన్ని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి.
చల్లారిపోయినటువంటి ఈ బూందీని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకున్నాం. అది కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఎలా అంటే మన గోధుమ రవ్వ ఉంటుంది చూసారా, అలాగ రావాలి. మరి మెత్తగా కాదు, అలాగని గట్టిగా కాదు. గోధుమ రవ్వ ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో మనం పల్స్ మోడ్లో లేదంటే ఫస్ట్ పెట్టుకొనేసి గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి ఇలాగా. సో తర్వాత పాకం ప్రిపేర్ చేసుకుందామని పాకం కోసం నేను ఏ కప్పు అయితే శనగపిండి తీసుకున్నానో అదే కప్ తోటి ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను, చక్కెర వేసుకుంటున్నాను. అదే కప్ తోటి ఒక కప్పు చక్కెర అయితే ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. దీనికి పెద్దగా పాకం రావాల్సిన అవసరం లేదండి, చక్కెర కరిగితే చాలు. సో ఇలాగ మొత్తం కలబెట్టుకుందాము. చక్కెర కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలండి గెంటితోటి. ఇలా కలుపుకున్న తర్వాత బాగా ఒక ఫైవ్ మినిట్స్కి చక్కెర కరిగిపోతుంది. సో ఇలా చక్కెర అంతా కరిగి బాగా పాకం, అంటే పాకం ఏం అవసరం లేదండి. ఇలా మరుగుతున్నప్పుడు చెక్ చేసుకుందాం పాకము. జస్ట్ ఇలా చెక్ చేసుకుంటే మన చేతికి కొంచెం జిగట జిగటగా తగలాలండి, బంక బంక తగిలితే చాలు. చూడండి ఇట్లాగా వచ్చేస్తే సరిపోతుంది పాకము. సో ఇప్పుడు దీంట్లో మీకు కావాల్సింటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. నేనైతే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదు. మీకు షాప్లో లాగా బయట షాప్లో లాగా కావాలి కలర్గా అంటే రెడ్ కలర్ కానీ ఆరెంజ్ కలర్ కానీ యాడ్ చేసుకోండి, నేనైతే చేయట్లేదు. సో దీంట్లో నేను ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నట్టు బూందీని అంతటినీ వేసుకునేసి బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకోవాలి, లేదంటే అడుగు అంటుకుంటుంది. సో మొత్తం ఒక ఒక త్రీ మినిట్స్ ఇట్లా కలిపితే సరిపోతుందండి. మొత్తం అంతా కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది చిక్కగా. సో చూసారా, అంతా బాగా ఇట్లా చిక్కగా వచ్చింది. ఈ కన్సిస్టెన్సీ ఇంకా కొంచెం చిక్కగా రావాలండి. ఇలా వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి జీడిపప్పునంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా అయితే గట్టిగా అయ్యేంత వరకు ఉంచొద్దండి, మళ్ళీ బూందీ అనేది గట్టిగా వస్తుంది మనకి ఉండలు చేసిన తర్వాత. సో ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారి పెట్టుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత లడ్లు ప్రిపేర్ చేసుకుందామండి. మీకు సైజ్ చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోండి, లేదంటే పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకొని మీ ఇష్టము. లడ్లు ప్రిపేర్ చేసుకొని ఇలాగన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. మోతీచూర్ లడ్డు నార్మల్ లడ్డు కంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, తింటుంటేనే చాలా బాగుంటుంది. అందుకే చాలామందికి మోతీచూర్ లడ్డు అంటే ఇష్టం ఉంటుంది. మా పెద్ద పాపకు కూడా మోతీచూర్ లడ్డు అంటే ఇష్టము. వాళ్ళ డాడీని ఒకసారి నాకు డాడీ మోతీచూర్ లడ్డు కావాలంటే తీసుకొచ్చాడండి. K G three fifty four hundred చెప్పాడు. నేను షాక్ అయ్యాను. సరే నెక్స్ట్ టైం నేను ఇంట్లో చేస్తా అని చెప్పేసి ఇప్పుడు ప్రిపేర్ చేశానండి. సో ఇష్టంగా తింటుంది తను. ఇవి సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి కొంచెం వెడల్పాటి డబ్బాలో స్టోర్ చేసుకోనండి, లేదంటే ఒకదాని మీద ఒకటి పెడితే అవి విరిగిపోతాయి. This is my first video in YouTube. అందుకే మా పిల్లలకి ఇష్టమైనటువంటి స్వీట్ చేశానండి. నా రెసిపీగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please support me.